హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వారాల సమయంలో తయారు చేసుకునే ఉప్మాని చూపిస్తున్నానండి. ఈ ఉప్మాలో ఉల్లిపాయలు వాడమండి. వారాల టైంలో చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. ఈ తెల్ల గోధుమ రవ్వ ఉప్మాని సూజీ రవ్వ అని కూడా అంటారు. చాలా బాగుంటుందండి. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఉప్మాకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర 4 స్పూన్ల వరకు ఈ పోపు దినుసుల్ని వేసుకోవాలండి. ఇందులోకి మీరు వేరుశనగ గింజలు, జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న అల్లం తరుగు, పచ్చిమిర్చి తరుగు, 4 రెమ్మల కరివేపాకుని వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ఏ గ్లాస్ తోటి అయితే రవ్వ తీసుకుంటామో అదే గ్లాస్ తోటి 3 గ్లాసుల వాటర్ని తీసుకోవాలి. రుచికి సరిపడినట్లుగా సాల్ట్ వేసుకుని వాటర్ని ఇలా మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతుండగా ఒక స్పూను నెయ్యిని వేసుకోవాలండి. నెయ్యి వేయడం వలన రవ్వ వేసినప్పుడు రవ్వ అనేది ఉండకట్టకుండా ఉంటుంది. ఇలా వాటర్ అంతా మరుగుతూ ఉండగా ఒక గ్లాసు రవ్వని వేసుకుని కలుపుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని రవ్వని వేసుకోవాలండి. మీకు కావాలనుకుంటే రవ్వని డ్రై ప్యాన్లో ఫ్రై చేసుకునైనా తీసుకోవచ్చు. ఇప్పుడు రవ్వని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. కొత్తగా చేసేవాళ్ళైతే అట్లకాడతోటి కలుపుకున్నట్లయితే రవ్వ అనేది ఈజీగా కలుస్తుందండి, ఉండకట్టదు. మనకి కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు రవ్వ అంతా బాగా ఉడికేలాగా కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ ఉప్మా 10-10 నిమిషాల్లో అయిపోతుందండి, ఎక్కువ టైం పట్టదు. వారాల టైంలో మనం ఉల్లిపాయ వాడం కదండి, అలాంటప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుందండి, ఈజీగా అయిపోతుంది. మన ఛానల్లో పెసరట్టు కూడా ఉందండి, ఎండ్ స్క్రీన్లో ఇస్తాను, ఒకసారి చూడండి. రవ్వ ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాగా చల్లారిన తర్వాత మీకు చూపిస్తున్నానండి. నోట్లో పెట్టుకుంటే వెన్నలా కరిగిపోతుంది, అంత రుచిగా ఉంటుందండి. Thanks for watching.